ఏసునామములో ఎల్లగొడుతున్నాను సాతాన. ఏసునామములో నిందలు మోపే సాతాన ఏసునామమున కూలుస్తున్నా నీ సామ్రాజ్యాన్ని కూలుస్తున్నా ఏసునామములో. ఏసునామములో నీ సామ్రాజ్యాన్ని కూలుస్తున్నా ఏసునామములో. ఏసు రక్తమే జయం. ఏసు వెళ్ళిపోతావా లేదా? వెళ్ళిపోతావా? పలకాలి. ఎందుకు వచ్చినా ఆమెలోకి? ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ప్రతి చీకటంతా కూడా వెళ్ళిపోవాలి, ప్రతి చీకటంతా వెళ్ళిపోవాలి ఏసునామములో. ప్రతి చీకటంతా వెళ్ళిపోవాలి ఏసునామములో. వెళ్ళగొడుతున్నా ఏసునామములో సాతాన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. నీ కృపతో నింపండి నాయనా, నింపండి నాయనా, నడిపించండి, తాకండి, తాకండి, బాగు చేయండి తండ్రి. స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక. వెళ్ళిపోయినావా లేదా? వెళ్ళిపోయినావా? వెళ్ళిపోయినా లేదా? పలకాలి, పలకాలి యేసునామములో. కుటుంబాలను నాశనం చేసే సాతాన యేసునామములో కూలుస్తున్నాను నిన్ను. కుటుంబాలను విడగొట్టే సాతాన యేసునామములో కూలుస్తున్నాను, కూలుస్తున్నా. వెళ్ళిపోవాలి యేసునామములో. ఆయన ఉండటానికి వీల్లేదు యేసునామములో, నీకు అధికారం లేదు. యేసు ప్రభు ఆమె కోసం రక్తం కార్చినాడు. స్తోత్రం, స్తోత్రం. యేసు రక్తమే జయం. పడిపోగా వెళ్ళిపో, వెళ్ళిపో. నీ నాటకాలు చాలు, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. పడేసి కింద పడేసి వెళ్ళిపో, కింద పడేసి వెళ్ళిపో, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. యేసు నామములో వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినా లేదా? పోతావా? ఇది నోరు తెరచు, నోరు తెరు, నోరు తెరు అమ్మా, నోరు తెరు, నోరు తెరు. అమ్మ, అమ్మకే నోట్లో అమ్మ, నోట్లో వేయి, నోట్లో వేయి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. పిల్లల్ని అనాథలను చేయాలని చూస్తున్నా సాతాన యేసునామములో కూలుస్తున్నా, కూలుస్తున్నా యేసునామములో.
వెళ్ళిపోవాలి యేసునామములో. వినావా లేదా? వెళ్ళిపోయినావా? వెళ్ళిపోతావా లేదా? ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం, స్తోత్రం ప్రభా, పరిశుద్ధ స్తోత్రం నైనా, వందనాలు ప్రభా. నీ కృపతో నింపండి నీ కుమార్తె ప్రభా, నీ కార్యం జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి, ప్రతి విధమైన కీడు అపాయం తొలగించండి, దుష్ట శక్తుల ప్రభావాలన్నీ నుంచి విడిపించండి. నేను మరి చెప్పలేనటువంటి తండ్రి, నేను మరి ఆ పరిస్థితులలో తన జీవితం ఉన్నది ప్రభా, నైనా మరి మీరే తాకండి, ముట్టండి, మీ కార్యం జరిగించండి. అంధకార శక్తుల ప్రభావాలన్నీ కూడా కూలిపోవాలి యేసునామములో. ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించబడాలి యేసునామములో. మీ యందు ఆనందించే కుమార్తెగా మార్చండి. తన భర్తను ఇంటికి తీసుకుని రండి ప్రభా, మీ కృపగల కార్యం జరిగించండి తండ్రి. మీరే తండ్రి ఆధారం, మీరే రక్షణకర్త తండ్రి, మీరే నెమ్మదికర్త, సమ్మతి సమాధానాల కర్త ప్రభా. మీ చిత్తము నెరవేర్చబడునుగాక యేసునామములో. మీ రాజ్యం కట్టబడునుగాక. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించండి, ఆశ్చర్యకార్యం జరిగించండి, అద్భుత కార్యం జరుగునుగాక యేసునామములో. తండ్రి మీ చిత్తం జరుగునుగాక. మిమ్మల్ని ప్రేమించే కుటుంబంగా నైనా ఈ కుటుంబం మార్చబడునుగాక తండ్రి. పిల్లలనైనా మీరు ఆశీర్వదించండి, ముగ్గురు కుమార్తెలను, కుమారుణ్ణి దీవించండి. కుమారుని పుట్టినరోజు ప్రభా మరి తండ్రి మరి పుట్టినరోజు జరపలేనటువంటి పరిస్థితులలో తన ఉన్నది ప్రభా, మరి నీ కృప చూపించి మీ సాయం దయచేయండి తండ్రి. తన కుమారునికి కూడా చెప్పలేని పరిస్థితులలో తను ఉన్నది ప్రభా. తండ్రి మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. నెమ్మది సమాధానం దయచేదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. స్తోత్రం, స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. వెళ్ళిపోవాలి యేసునామములో, వెళ్ళిపోవాలి. స్తోత్రం ప్రభా, స్తోత్రం, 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 స్తోత్రం. ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ఆ ఆ వేళ్ళలో నుంచి వెళ్ళిపో, ఆ చేతి వేళ్ళ నుంచి వెళ్ళిపో, చేతి వేళ్ళలో నుంచి వెళ్ళిపో. సాతానా యేసునామమున వేళ్ళలో నుంచి వెళ్ళిపోవాలి, చేతి వేళ్ళ నుంచి వెళ్ళిపోవాలి, చేతి వేళ్ళ నుంచి వెళ్ళిపోవాలి, చూపుడు వేళ్ళ నుంచి వెళ్ళిపోవాలి, చూపుడు వేళ్ళ నుంచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి యేసునామములో. నువ్వు చేతులు తీయమ్మా. చూపుడు వేళ్ళ నుంచి వెళ్ళిపోవాలి, యేసునామములో వెళ్ళిపోవాలి. వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. చూపుడు వేళ్ళ నుంచి వెళ్ళిపోవాలి, ఏసు రక్తమే జయం. ఏసు రక్తం కాలుస్తున్న సాతాన, ఏసు రక్తంతో కాలుస్తున్నా నిన్ను. చూపుడు వేలు నుంచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి యేసునామంలో. చూపుడు వేలు నుంచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి యేసునామంలో. వెళ్ళిపోవాలి చూపుడు వేలు నుంచి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. కాలుస్తున్న నీ సామ్రాజ్యాలను సాతాను కాలుస్తున్న యేసునామములో, కాలుస్తున్న యేసునామములో, కాలుస్తున్న యేసునామములో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. చూపుడు వేలు నుంచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి యేసునామములో, పోవాలి యేసునామములో. నీకేం పని లేదు ఆమెతో. స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వెళ్ళిపోవాలి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. కృపాక్షేమం వెంట రానియండి ప్రభా. మీ కార్యం జరిగించండి ప్రభా. ప్రతి నింద కూడా తొలగించండి ప్రభా. మీ నామాన్ని కనపరుచుకో ప్రభా. మీరే ఆధారం ప్రభా, మీ రక్షణకర్త ప్రభా. కట్ల నుంచి విడిపించు ప్రభా, కట్ల నుంచి విడిపించు. సాతాను కట్ల నుంచి, బంధకాల నుంచి విడిపించు, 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 విడిపించు. ఏసు నామములో విడుదల, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ఏసు నామములో విడుదల, సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన విడుదల కలుగునుగాక, సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. నీ రాజ్యం కట్టబడునుగాక నీ గృహంలో ప్రభా, ఈ గృహంలో ప్రభా. స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం, స్తోత్రం.
పోయిందయ్యా.
పోయిందమ్మా, పోయిందమ్మా, సాతాను పోయిందా?
బలహీనంగా ఉందయ్యా, బలహీనంగా ఉంది, బలహీనంగా ఉందయ్యా.
బలహీనంగా ఉందా? కొంచెం నీళ్లు తీసుకురామ్మా అమ్మకు, తాపించు. నీళ్ళు తాగమ్మా. ఏమైనా పోయినట్టు అనిపించిందా? పోయినట్టు అనిపించిందా? చీకటి పోయినట్టు అనిపించిందా?
కాళ్ళల్లో వణికినట్టు అనిపించింది అయ్యా, వణుకుతున్నట్టు అనిపించింది.
ఏమ్మా? వణుకుతున్నట్టు అనిపించింది కదా. వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయిందా లేదా చెప్పు, గట్టిగా చెప్పు. ఏమ్మా, వేళ్ళ నుంచి వెళ్ళిపోయిందా లేదా? వెళ్ళిపోయిందా?
ఏసు రక్తమే జయం, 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 ఏసు రక్తమే జయం. కూలుస్తున్న సామ్రాజ్యాలను సాతాన ఏసునామములో, ఏసునామములో కూలుస్తున్నా, ఏసునామములో కూలుస్తున్నా, ఏసునామములో కూలుస్తున్నా, ఏసునామములో కూలుస్తున్నా, ఏసునామములో కూలుస్తున్నా, కూలుస్తున్న ఏసునామములో, కూలుస్తున్న ఏసునామములో, కూలుస్తున్న ఏసునామములో. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. నీ కృపతో నింపు ప్రభా, నీ కార్యం జరిగించు ప్రభా, కార్యం జరిగించు ప్రభా, మీ నామాన్ని ఘనపరచుకో ప్రభా, మీరే ఆధారం ప్రభా. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ఎట్లుందమ్మా? ఎట్లుందమ్మా?
బాగుంది.
బాగుందా? లేస్తావా?